ఇది ఉడికిపోయింది.
ఓకే, దించే కానీ
చూడండి, ఇప్పుడు దించేసినా సరే ఉడికిపోతుంది.
Liver. Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో మేమైతే న్యూ ఇయర్ స్పెషల్గా Chiken Curry ప్రిపేర్ చేసుకోబోతున్నాం. ముందుగా అయితే మీ అందరికీ wish you happy new year friends. 2023 సంవత్సరం మీకు ఎలా గడిచిందో ఉండమ్మా, నేను చెప్తున్నాను కదా.
24.
2023వ సంవత్సరం మీకైతే ఎలా గడిచిందో తెలియదు. మాకైతే కొన్ని సమయాలలో కష్టాలు, కొన్ని సమయాలలో సంతోషంతో 2023 సంవత్సరం అయితే గడిచిపోయింది. సో గతించిన సంవత్సరం ఏ విధంగా గడిచినప్పటికీ 2024 సంవత్సరంలో మన సబ్స్క్రైబర్లు మనమందరూ హ్యాపీగా ముందుకు సాగిపోవాలనేసి ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. మరొక్కసారి మీ అందరికీ wish you happy new year. ఈరోజైతే Chiken ప్రిపేర్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇది చూడొచ్చు Chiken, అలాగే ఇవన్నీ ఐటమ్స్ మా స్టైల్లో ప్రిపేర్ చేసుకోబోతున్నాం. చాలా రోజుల తర్వాత నాన్ వెజ్ Curry అయితే చేయబోతున్నాం. వీడియో అయితే బాగుంటుంది, ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా ట్రైబల్ కల్చర్ వీడియోస్ గురించి అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
హాయ్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు కొత్త సంవత్సరం కాబట్టి మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం. మన యూట్యూబ్ అందరికీ wish you happy new year.
మన ఫ్యామిలీ అందరికీ
మన ఫ్యామిలీ అందరికీ wish you happy new year. మీరు కూడా చాలా హ్యాపీగా 24 సంవత్సరం గడుపుతారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈరోజు అయితే Chiken Curry వండబోతున్నాను.
ఫ్రెండ్స్, వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఎటువంటి కంటెంట్ చేయాలో మీరు చెప్పండి. మాకు అవైలబుల్ అయితే మేము ఆ వీడియో చేయగలిగితే మేము ఆ వీడియో చేయడానికి అయితే ప్రయత్నిస్తాము. Chiken అయితే ఈ విధంగా మ్యాగ్నేట్ చేసుకున్నాము. మసాలా సామాన్లు అన్నీ కలిపేసి ఈ విధంగా ప్రిపేర్ చేసి అరగంట అయింది, ఈ విధంగా ఉంచుకున్నాము.
పోపులు అయిపోయా?
అయిపోయింది.
ఉల్లిపాయ గ్రేవీ.
అల్లం పేస్టు, పచ్చిమిర్చి. ఇప్పుడైతే టమాటా పేస్ట్ వేస్తున్నాను.
ఎస్ ఎస్ సౌండ్స్ ఒకటే మనకి వీడియో చేయడానికి డిస్టర్బెన్స్, పాటలు వచ్చేస్తాయి, అవి తగ్గించాలి ఎడిటింగ్లో.
పండగ కదా.
ఇప్పుడు ఇది ఉడికిపోయిన తర్వాత ఏదేది సరిపోలేదో చూసుకుని వేసేసుకుంటే సరిపోద్ది.
అది వేసుకోవాలి.
దగ్గర వచ్చిందే.
అవును,
గుండెకాయ అంటే ఇష్టమేనా నీకు? నాకు ఇష్టం,
గుండెకాయ అంటే ఇష్టం లేదు.
నాకు ఇష్టం. ఏటయ్యా గారు? డాడీ ఏంటి తింటున్నావు? బాగుందా? బాగుందా డాడీ? నాకొకటి నాకొకటి. ఒకటంటే ఒకటి ఇచ్చాడు. అమ్మో చక్కటి పీసే, పెద్ద పీసే అది.
అవును,
ఒకసారి ఎంతవరకు వచ్చింది వంట?
దగ్గర వచ్చేసింది. ఇదిగోండి.
సాల్టా?
అవును,
ఎసే. ఇంకేంటి పెండింగ్ ఉంది?
మసాలా కొంచెం వేద్దాం.
మసాలా కొంచెమే, చికెన్కి ఆల్రెడీ కలిపేసాం కదా,
అవును, కొంచెం వేస్తే సరిపోతుంది.
కొంచెం వేసి తిప్పి ఇంకా సాల్ట్ చూసి దించే, కొత్తిమీర వేసే.
కొత్తిమీర వేయాలి.
తల్లి నువ్వు నాకు హ్యాపీ న్యూ ఇయర్ ఎన్ని గంటలకు చెప్పావు?
అవును,
విశేషం 12 చెప్పావు.
12 గంటలకు చెప్పాను. నేను పడుకోలేదు అసలు చెప్పాలనేసి.
అవును, నాకు ముందు చెప్పలేదు, డాడీకి ముందు చెప్పి నాకు చెప్పావు కదా.
నీకే ఫస్ట్ చెప్పాను.
నాకే చెప్పావా? చాలా చక్కగా వండుతావు నువ్వు, వండింది మాత్రం నాకు చాలా నచ్చుతుంది.
అవును,
ఫ్రెండ్స్, బిర్యానీ వండేది ఎందుకు చూపించలేదంటే మేము తర్వాత ఏ విధంగా ప్రిపేర్ చేస్తామన్నది అయితే వీడియో చేస్తాము, దాని గురించే ఇప్పుడైతే చూపించలేదు.
చాలు.
అన్నం వడ్డించుకున్న తర్వాత దించేమే.
అవును,
మనకు సపరేట్ కెమెరామెన్ ఉండాలా?
అంతేగా.
ఓహో, మట్టి కుండలు ఈ విధంగా వేసినా ఇలా తెల్లుతూనే ఉంటుంది. సరే వడ్డించే.
చూడండి, ఇప్పుడు దించేసినా సరే ఉడికిపోతుంది.
ఆహా, వావ్. సరే అమ్మా, వేసే Chiken గ్రేవీ వేయి చాలు నాకు. ఆ ముక్క వేసేయి, ఆ ముక్క వేసేయి నాకు.
ఎందుకు చాలన్నా?
ఓకే ఓకే, వద్దులే, నీకు నువ్వు వేసుకో. ఈ పీస్ వేసుకో, ఈ వింగ్స్, అది నీకు ఇష్టం కదా. మొత్తానికి అయితే Chiken బిర్యానీ అయితే వండేసింది మా ఆవిడ అయితే. ఇదిగో గుండెకాయ వేసింది నాకు. తను తినదు గుండెకాయ, ఇష్టపడదు. వింగ్స్ ఎక్కువ ఇష్టపడుతుంది, జాయింట్లు ఎక్కువ ఇష్టపడుతుంది. కాలుతుంది. సూపర్గా ఉంది బిర్యానీ రైస్ కూడా. ఇవి కాస్ట్లీ ఏమి కాదు, 70 రూపాయలు, 65-70 రూపాయలు. కాంబినేషన్ అయితే మామూలుగా లేదు, చాలా బాగుంది. ఈ బిర్యానీ చూస్తే మీరు గెస్ అయ్యొచ్చు, మేము ఎక్కువ ఐటమ్స్ ఏం కలపలేదు, మా స్టైల్లో వండుకున్నాము. చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగా చక్కగా వచ్చింది. అబ్బా వేడిగా ఉంది, చాలా చక్కగా ఉంది. సూపర్ తల్లి, thank you కొత్త సంవత్సరానికి ఈ విధంగా మంచి వంట చేసి ఇచ్చినందుకు. ఇప్పుడు లివరు పర్ఫెక్ట్ టేస్ట్ అంటే ఇదే. ఎలా వచ్చింది? నచ్చిందా?
అదిరిపోయింది.
అదిరిపోయిందా?
మేమైతే ఎక్కువ మసాలాలు ఏమి కలుపుకోము, ఇలాగే తింటాం.
ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. మీరు న్యూ ఇయర్ని ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నారన్నది అయితే కింద కామెంట్ చేయండి. వీడియోను లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని అయితే లైక్ చేయండి. మంచి మంచి కంటెంట్లు మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాము, మా ట్రైబల్ కల్చర్కి సంబంధించినవి.